నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు తంత్ర జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి Nishant Sharma అవధాని గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ్.
గురువు గారు, ఇప్పుడు మరుగు మందు అనే దాని గురించి చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉన్నాయి. అంటే అసలు మరుగు మంది పెట్టిన వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, దాని బారిన పడిన వాళ్ళకి ఒకవేళ వీళ్ళకి మరుగు మందు ఎవరో పెట్టారు, వశపరుచుకుందాం అనుకున్నారు అని మనం వాళ్ళని ఎలా గుర్తించగలుగుతాము, వాటికి విరుగుడు ఏమైనా ఉందా లేదా అసలు? అంటే ఇంకోటి, కొన్ని కొన్నిసార్లు విన్నాను నేను, సరైన సమయంలో మనం దానికి విరుగుడు చేయించలేకపోతే మరణం కూడా సంభవించవచ్చు అని అంటారు. ఇది నిజమేనా?
ఖచ్చితంగా నిజం తల్లి. ఎందుకనంటే పూర్వము మరుగుమందు అనేటువంటిది ఒక్కదానితో తయారు చేసేటువంటిది అయితే కాదు. మనం చాలా రకాలు ఉన్నాయి మరుగుమందులు. కొన్ని భిన్నమైనటువంటి ఒక చెట్లు కూడా ఉన్నాయి, వాటి ద్వారా ఆచరించేటువంటివి. అయితే ఇవి ఆచరిస్తే ఎలా ఉంటది అని అంటే, మీరు దీన్ని వినే ఉంటారు, బానిసత్వము అంటే విన్నారు కదా పేరు. అంటే ఒక మనిషికి బానిసలాగా ఉండిపోతాడు పూర్తిగా. ఆ ఒక్క మనిషి ఎవరైతే ఈ యొక్క మందు ప్రయోగాన్ని ఆచరించారో వారి మాట వినడం, వారు చెప్పినట్టు చేయడం. ఎలా అంటే ఒక రోబో తయారు చేస్తే ఒక మనిషి ఆ రోబో వీడికి ఎలా కట్టుబడి ఉంటాడో ఆ విధంగా ఉంటారు. అయితే ఇందులో ఒక్కటేంటమ్మా అంటే మరణించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది ఏ విధంగా అంటే, మరల మాతంగి అనే వృక్షం పేరు విన్నారా మీరు ఎప్పుడైనా? వినలేదా? అది ఎక్కువగా జలపాతాల్లో వాటి నీళ్లు ఉండే ప్రదేశాలలో ఎక్కువగా మొలుస్తూ ఉంటది.
ఓకే.
దాని ఆకు కూడా ఇలా తెంపి మీరు ఇలా పిసుకుతే జిగురు జిగురు అయిపోతూ ఉంటది, చెయ్యంతా గమ్ము లెక్క అతుక్కపోతుంది అది. అది ఎలాంటిది అంటే తల్లి, ఆ మందు పెట్టిన తర్వాత కడుపులోకి చేరి కడుపులో నుంచి ముద్ద పేగుల కింద పట్టేసుకుంటది. ఏ పదార్థాన్ని కలిపి పెట్టారో ఆ పదార్థాన్ని వాళ్ళు ఇంకెక్కువ తీసుకుంటుంటే ఆ మరుగు మందు అనేది పెరుగుతూ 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 ఉంటది. అంటే మనం ఒక మొక్క నాటుతాం కదా, మొక్కకు రోజు నీళ్లు పోస్తే ఏమవుతది?
మంచిగా పెరుగుతది,
పెరుగుతూ ఉంటది. ఇది ఏ పదార్థంలోనైతే పెట్టామో ఆ పదార్థం వాళ్ళు ద్రవ్యమే కావచ్చు, పదార్థమే కావచ్చు, ఏదైనా స్వీట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఎట్లయినా కాఫీ చాయ్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఈవెన్ మీరు తాగే మద్యపానం కావచ్చు, ఏదైనా సరే దాంట్లో మనం పెట్టాము అని అంటే అది పెరుగుతూనే ఉంటది కానీ తగ్గదు.
ఆహా.
అయితే ఇంకో విషయం కూడా ఏంటంటే వీటికి విరుగుడు కూడా చేయొచ్చు తల్లి. విరుగుడు చేసిన తర్వాత ఏ పదార్థంలోనైతే పెట్టారో ఆ పదార్థాన్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. మినిమంలో మినిమం దగ్గర దగ్గరలో ఒక ఆరు మాసాల వరకు దాన్ని తినకూడదు.
అలా కూడా ఉంటుందండి.
అలా కూడా ఉంటది తల్లి. ఎందుకు అంటే
ఇప్పుడు గురువుగారు, ఇప్పుడు మీరు అన్నది బానే ఉంది. ఒకవేళ అవతల వాళ్ళు పెట్టిన వాళ్ళు మనకి దేంతో ఇచ్చారో మనకి తెలియదు, అందరికీ అన్ని రకాలుగా మనకి తెలిసిపోతది అని చెప్పుకోలేము. అలాంటి సమయాల్లో మరి మనం దేన్ని అవాయిడ్ చేయాల్సి వస్తుంది అంటారు?
డెఫినెట్ అదే చెప్తున్నా తల్లి. ఇప్పుడు ఈ మందు ఎప్పుడైతే మనకు పెట్టారో పెట్టిన దాన్ని రెండు రకాల పద్ధతిలో తీసేస్తాము.
ఓకే.
ఎలాంటిది? వామిటింగ్ ద్వారా, మోషన్ ద్వారా. ఇవి రెండిట్లలో నుంచి బయటకు వస్తుంది. ఏ పదార్థంలోనైతే పెట్టారో ఆ పదార్థాన్ని అది పేగులకు పట్టుకునే ఉంటది. ఆ పదార్థం బయటపడుతుంది మనకు, కరగదు అది.
ఓహో, కరగదంటారు అది. ఓకే.
విన్నారా? ఆ పదార్థం అనేది కరగదు, ఒక ముద్ద లెక్క ఒక చోటికి మారిపోతది. అది ఉన్నది ఉన్నట్టు బయటపడుతుంది. మీరు ఎప్పుడో సంవత్సరం కింద తిన్న ఇడ్లీ అయితే గనక అదే పడుద్ది. విన్నారా? నాలుగైదు రోజుల కింద చికెన్ తిన్నా చికెన్ కి అది ఇది మిక్స్ అయ్యే ఉన్నది కాబట్టి చికెన్ లో పెట్టారు కాబట్టి చికెనే పడుద్ది. ఎనిమిది రోజుల కిందట కానీ పది రోజుల కిందట కానీ మీరు ఏదైతే వాళ్లకు కలిపి పెట్టారో ఆ పదార్థమే బయటకు వస్తుంది. ఇప్పుడు జ్యూస్ అయితే జ్యూస్ లెక్కనే వస్తుంది, కాఫీ అయితే కాఫీనే పడుతుంది. ఆ పద్ధతిలో ఉంటాయి తల్లి. దాన్ని మనం ఏంటిది అనేది చూసి క్లారిటీ ఇచ్చేస్తాం వారికి. ఆ పదార్థాన్ని ఎన్ని రోజులైతే అన్ని రోజులు ముట్టకుండా ఉండాలి. ముఖ్యంగా ఆరు మాసాల వరకు దాన్ని ముట్టుకోకూడదు. ఆరు మాసాల లోపు మళ్ళీ దాన్ని వాళ్ళు సేవించారనుకోండి, దాన్ని సేవించిన తర్వాత ఆ పదార్థం కడుపులోకి పోగానే దాని అవశేషాలు కొద్దిగా ఉంటాయి, మళ్ళీ అది పుట్టడం ప్రారంభం అవుతుంది.
అంటే ఇప్పుడు ఒక మొక్కని వేరుతో సహా మనం పీకేసినా ఎక్కడొక్కడ చిన్న వేరు మిగిలినా అది మళ్ళీ ఎలా అయితే మొక్క కింద రూపం చెందుతుందో అలాగే అవుతుంది అంటారు.
అలాగే రూపాంతరం చెందుకుంటూ లోపల కడుపులో ఇక మళ్ళీ బిగించుకపోతుంది. మళ్ళీ మనం తీసుకుపోవాలి, మళ్ళీ కెక్కించుకోవాలంటే ఇదంతా ఆరు మాసాల వరకు దాని అవశేషాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కడుపులో ఉంటాయి.
ఓకే.
ఆరు మాసాల తర్వాతనే మనం దాన్ని తినవచ్చు. మేము చెప్పడం ఆరు మాసాలే, కాకపోతే అది మీరు పూర్తిగా మానేస్తే ఇంకా మంచిది. విన్నామా? మనం పూర్తిగా మానేస్తే ఇంకా మంచి ఫలితం అనేటువంటిది మనకు వస్తుంది. తర్వాత ఇంకొకటి, మరల మాతంగి కాకుండా తల్లి జవుడు పిల్ల జవుడు అంటారు. మిత్రులు ఒక ఫ్రెండ్స్ బాగా కలిసిమెలిసి ఉంటారు. అనుకోకుండా వారి మధ్యలో ఒక వైర్యం ప్రారంభమైంది. గిట్టని వాళ్ళు వాళ్లకు ఒక పౌడర్ అయినా చల్లవచ్చు, లిక్విడ్ అయినా తెలవకుండా రాయవచ్చు. అది ఎప్పుడైతే వాళ్ళ పేర్లు చెప్పి రాశారో నీకు వాళ్లకు శత్రుత్వం పెరుగుతుంది. మరణానికి కూడా ఇది దారి తీస్తాయి ఇవి కూడా. ఇది ఎలా ఉంటది అని అంటే, తల్లి జవుడు పిల్ల జవుడు అని రెండు వృక్షాలు ఉంటాయి. ఆ వృక్షాల యొక్క ఆకుల్ని తీసి రసాన్ని తీసి రెండు మామూలు బండరాల మీద పూసినా అవి కొట్టుకొని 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 బూడిద అయిపోతాయి
బండరాళ్ళు.
బండరాలు.
ఆహా.
మీరు తల్లి జవుడు పిల్ల జవుడు అని కొట్టినా, లేకపోతే యూట్యూబ్ లో నైన్టీ ఎంఎల్ liquid అని కొట్టి చూడండి, మీకు తెలుస్తుంది కావచ్చు. అలా రాళ్ళు కొట్టుకునేది మీరు చూడవచ్చు దాంట్లో. ఇలా ఎన్నో ఉన్నాయి. కాకపోతే ఏంటి అని అంటే ఒక రెండు మూడు అయితే కొంచెం మంచిగా ఉంటాయి. ఏంటిది, మనం సాంబార్ తింటాం కదా తల్లి, సాంబార్లో ఒక పదార్థాన్ని ఖచ్చితంగా కావాలి అంటాం, ఏంటిది అది?
ఉప్పు, ఇంగువ, ఆ సాంబార్ మసాలా, ఆనపకాయ, దప్పలం, ములక్కాడ, ఆ
ఇంకా కూరగాయలలో కూరగాయలలో మునక్కాడ. మునక్కాడ కాకుండా అది తయారయ్యే చెట్టు ఉంది కదా, మునగాకుని తీసుకొని దాన్ని కూడా మరుగుమందుగా తయారు చేసి పెట్టవచ్చు మునగాకుతో.
మునమాకు, ఆ మునమాకు. గురుగారు అది ఎలా సాధ్యం అవుతుందండి?
సాధ్యమే తల్లి.
ఆ
మునగాకు వశీకరణానికి చాలా మంచిగా పనిచేస్తుంది.
ఆహా.
కాకపోతే లేట్ ప్రాసెస్, అంటే మనం ఇవాళ పెట్టామనుకోండి, ఆ ప్రాసెస్ అవ్వడానికి మినిమంలో మినిమం దగ్గర దగ్గరలో వన్ నాట్ ఎయిట్ డేస్ పడుతుంది కరెక్ట్గా.
ఉమ్, ఉమ్, ఓకే.
నూట ఎనిమిది రోజుల తర్వాత మనం పూర్తిగా వశమైపోతారు.
ఉమ్,
అప్పటి వరకు ఆగాల్సింది.
ఉమ్హు, ఉమ్,
విన్నారా? అంటే మూడు నెలలకు పైగా మూడు నెలలకు పైగా సమయం తీసుకుంటుంది.
ఉమ్, ఉమ్.
తర్వాత అత్తిపత్తాకు అంటే తెలుసా మీకు?
అత్తి పత్తాకు, ఆహా, మొదటిసారి వింటున్నాను.
ఇంగ్లీష్లో టచ్ మీ not,
ఆ, ఓకే, ముట్టుకోగానే ముడుచుకుంటుంది. ఆ, ఆ,
ముట్టుకోగానే ముడుచుకుంటుంది. ఆ ముట్టుకుంటే ముడుచుకునే ఆకు ఏదైతే ఉందో అది కూడా మరుగుమందికి.
ఆ,
కాకపోతే ఏంటంటే వీటిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ కలపాలి.
ఓకే.
ఇంగ్రీడియంట్స్ కలిపేసి తయారు చేస్తాము. అవేంటి అనేది మేము బయటికి చెప్పము.
ఉమ్,
విన్నారా? తర్వాత ఇంకొకటి అద్దమాకు అని ఉంటది.
అద్దమాకు.
అద్దమాకు, ఆ వృక్షం పేరు అద్దము వృక్షము అంటాము.
ఉమ్,
అంటే ఏదో అద్దము తయారయ్యేది కాదు, ఆ చెట్టు పేరే అది.
ఉమ్, ఉమ్,
ఆ ఆకుతో పెట్టిన మరుగు మందు తయారైంది.
ఉమ్హు,
వీటికి ఏంటంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేటివి ఉంటాయి అన్నిట్లలో.
ఉమ్,
వాటికి అవన్నీ తయారు చేసే పద్ధతి వేరే రకంగా ఉంటది.
ఉమ్,
ఆ పద్ధతులు తయారు చేసే ఎదుటి మనిషికి అది ఎప్పుడైతే మనం పెట్టామో మనకు వశీకరణం అయినట్టే.
ఉమ్, ఉమ్.
ఇది ప్రాసెస్ తల్లి.
కానీ గురువు గారు మరి కొంతకాలం వాళ్ళు మనకు వశీకరణం అయిన తర్వాత దానికి మళ్ళీ విరుగుడు అనేది చెయ్యాలి, లేకుంటే వాళ్ళు మరణం వరకు వెళ్తారని అంటారు. మరి ఒకవేళ ఈ ప్రాసెస్ తెలియకపోతే వాళ్ళు మరణిస్తే పరిస్థితి ఏంటంటారు?
అమ్మ దీంట్లో ఏంటంటే మనకు కొన్ని అవశేషాలు ఎలా కనిపిస్తాయంటే, కడుపులో ఉండే వాటికి పొట్ట ఉబ్బుతూనే ఉంటది ఎప్పటికీ.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
మామూలుగా ఉన్న పొట్ట ఉబ్బి పైన గ్రీన్ కలర్ గా ఆకుపచ్చ రంగులో నరాలు తేలిపోతూనే ఉంటాయి పొట్ట మీద.
ఉమ్, ఉమ్,
ఇంకా ఏ శరీరంలో మీకు నరాలు కనిపించవు.
ఓకే. ఆ,
అది ఫస్ట్ది. సెకండ్ది, బాగా కాళ్ళు విపరీతంగా లాగేయడం.
ఉమ్,
అసలు ఎలా అంటే మామూలుగా లేచి ఒక పది అడుగులు వేసిన మా వీక్నెస్ రావడం.
ఉమ్,
ఇక తల అయితే ఎలా పగిలిపోయేటట్టు వస్తుందంటే తల్లి, చిన్న గాలి శబ్దము విన్నా కూడా తల పగిలిపోతున్నది, నా వల్ల కాదు అని ఇలా చెవులు మూసుకొని ఉంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి సింటమ్స్ మనకు కనిపిస్తాయి తల్లి. ఆ సింటమ్స్ వచ్చినప్పుడు మా లాంటి వాళ్ళని సంప్రదిస్తే దాన్ని విరుగుడు చేసేస్తాము.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటి, మందున్నదా లేదా అనేది పైడి పత్తి అనే ఆకు ఉంటుంది.
ఉమ్,
దూది చెట్లు ఉంటాయి కదా, పత్తి చెట్లు అంటాం, దాంట్లో పైడి పత్తి అనే వృక్షం ఉంటది.
ఉమ్, అవును. ఉమ్,
ఆ వృక్షం యొక్క ఆకు తీసుకువచ్చి అది కూడా ఎలా అంటే ఉదయాన్నే లేచిన తర్వాత ఒంటి మీద నీటి చుక్క కూడా పడకుండా, అంటే ముఖం కడగవద్దు, కాళ్ళు చేతులు కూడా కడుక్కోవద్దు.
ఉమ్, ఉమ్,
ఎలా అయితే లేచావో అలా అతన్ని బయటికి తీసుకొని రావాలి.
ఉమ్,
తీసుకొని వచ్చి తనతో పాటు ఇంకో ఒక్కరికి ఇద్దరికి కలిపి ఆ పైడి పత్తి ఆకుని బాగా నూరి చేతిలో రసం పోస్తారు.
ఉమ్,
రసం పోసిన తర్వాత విత్ ఇన్ ఫ్యాక్ట్స్ ఆఫ్ సెకండ్స్లలోనే అది గడ్డ కట్టడం మొదలవుతుంది.
ఉమ్,
ఇంకో లేనతను అనుకుంటారు కదా, అతనికి అదే లిక్విడ్ లెక్కనే ఉంటది. ఉన్నవాడికి మొత్తం ఆ లిక్విడ్ అనేది పూర్తిగా గడ్డలాగా మారుతూ ఉంటది.
ఉమ్,
అలా మారింది అని అంటే నీకు ఖచ్చితంగా మరుగు మందు ఉన్నట్టే, మందు పెట్టినట్టే.
ఉమ్,
సో అప్పుడు దాన్ని ఎలా కక్కించాలనేది చూసి దాన్ని బట్టి కక్కిస్తాము.
ఉమ్.
ఇది జరిగే ప్రాసెస్ తల్లి.
నిజంగా గురువు గారు, ఇవన్నీ వింటంటే ఈ రకంగా కూడా మనుషుల్ని వశపరుచుకుంటారా, ఇలా కూడా వాళ్ళ మీద ఏమైనా కోరికుంటే తీర్చుకుంటారా అనేది నిజంగా జ- ఎన్నో విషయాలు మనకు అన్ని తెలుసు అనుకుంటాం, కానీ నిజానికి మనకేమీ తెలియదు. మీలాంటి వారి ద్వారా మనం తెలుసుకుంటున్న ప్రతిసారి నాకు ఇది ఒక ఒక కొత్త అనుభవాన్ని ఇస్తుంది ఇది కూడా. నిజంగా గురువు గారు ధన్యవాదాలు.
మహాదేవ.